నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కథాస్రవంతి కార్యక్రమానికి స్వాగతం. అందమైన కథల సమాహారమే ఈ కథాస్రవంతి కార్యక్రమం. మంచి కథలు మీకు అందించాలనే మా ప్రయత్నానికి సహకరించండి. కథను పూర్తిగా వినండి, అప్పుడే అందులోని ట్విస్ట్ని, థ్రిల్ని, సస్పెన్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు. కథలో ఏ భాగం మీకు బాగా నచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. కథను లైక్ చేయండి, కమెంట్ చేయండి. అందువల్ల ఇంకా కొంతమంది కథాప్రియులకు ఈ కథ చేరే అవకాశం ఉంటుంది. ముద్దుల భార్య ముచ్చటపడి అడిగిన ఓ కోరిక తొలిరాత్రి నాడు మోహనరావుకు ముచ్చెమటలు పట్టించేసింది. అప్పటి నుంచి అతని జీవితం పల్లేర్ల బాట మీద చెప్పుల్లేని నడక మాదిరిగా తయారైపోయింది. మరి చివరికి అతని కథ ఏమైంది? ఈ కథ కమామిషేందో తెలుసుకుందామంటే ముందుగా మీరు నానమ్మ కథలు 1963 ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ నొక్కారనుకోండి, అన్ని కథలు హాయిగా వినొచ్చు. కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ మోహనరావు మోటార్ బైకు. రచన కె కౌండిన్య తిలక్, కలం పేరు కుంతి. సేకరణ తెలుగు వెలుగు మాసపత్రిక. ఇక మోహనరావుకు ముచ్చెమటలు పట్టించిన సంఘటనలోకి వెళ్దాం. ఆ గదిలో అత్తరు పరిమళాలు పలుచబడ్డాయి. వెలిగి వెలిగి పొగనింపిన అగరుధూమం ఆగిపోయింది. అంతవరకు తొలిరేయి శృంగార సామ్రాజ్యాన్ని ఏలిన రతీమన్మధులు మోహనరావు చారులతలు డస్సిపోయి విడివడి ఆనందంలో ఓలలాడుతూ మౌనంగా సేదతీరుతున్నారు. చారులత భర్త వైపు తిరిగి తన చీర చెంగుతో అతని ముఖం తుడిచి అంతలోనే సిగ్గుతో మరోవైపు తిరిగింది. మోహనరావు భార్యను తన వైపు తిప్పుకున్నాడు. ఆమె కళ్లలోకే చూస్తూ, చారు, నా జీవితంలో ఇంత ఆనందాన్ని ఎప్పుడూ పొందలేదు. ఈ క్షణంలో నీకు ఏదైనా కానుక ఇవ్వాలనిపిస్తుంది. కొంత డబ్బు బ్యాంకులో పొదుపు చేశాను. వజ్రాలహారం కావాలా, డార్జిలింగ్ ట్రిప్ కావాలా చెప్పు, నీకేం కావాలో అది చేస్తా అన్నాడు కావ్యనాయకుడిలా. చారులత భర్త కేసి చూస్తూ ఏదో చెప్పలేక ఇబ్బంది పడుతూ మౌనంగా ఉండిపోయింది. నీకేం కావాలో కోరుకో, అది తీర్చలేకపోతే నా జన్మ వ్యర్థం. తొలిరాత్రి నాడు భార్య కోరే మొదటి కోరికను తీర్చనివాడు మగాడే కాదు, సందేహించక అడుగు అంటూ మళ్లీ రెట్టించాడు మోహనరావు. చారులత భర్త చేతిని తన చేతిలోకి తీసుకుని మరీ మరీ అంటూ ఆగిపోయింది. చెప్పు చారు, పాముల పుట్టలో చేయి పెట్టాలా, సప్త సముద్రాలు ఉడిసిపట్టాలా, కొండలు పిండి చేయాలా అంటూ నాటకీయంగా చెలరేగిపోయాడు మోహనరావు. నాకు చిన్నప్పటి నుంచి బైకు మీద షికారుకెళ్లడం అంటే ఇష్టమండి. నిన్నటిదాకా మా నాన్నగారు అన్నయ్యలు నన్ను తిప్పేవాళ్లు. పెళ్ళయ్యాక భర్తతో సినిమాలకు షికార్లకు బైకు మీద చక్కర్లు కొట్టాలని కలలు కనేదాన్ని.
పొద్దున అత్తయ్యగారు మాటల సందర్భంలో మీకు బైకు నడపడం రాదని అన్నారు. అప్పటి నుంచి చాలా దిగులుగా ఉంది. నాన్నగారు లాంఛనంగా బైకు కొనిపెడతానంటే మీరొద్దన్నారు. అది మీ ఆదర్శం అనుకున్నాను, కానీ మీకు అసలు బండి నడపడమే రాదని ఊహించలేదు. మీరు నిజంగానే ఆదర్శాలు కలవారనుకోండి. మీకు నా మీద అంత ప్రేమే ఉంటే, బహుమతి ఇవ్వాలని అనుకుంటే వెంటనే బైకు కొనేయండి. ఎంచక్కా మనం జామ్ జామ్ అంటూ ఊరంతా చుట్టేయొచ్చు. నెమ్మది నెమ్మదిగా చెప్పాల్సిందంతా చెప్పేసింది చారులత. పక్కలో బాంబులు పడ్డట్టుగా ఉలికిపడ్డాడు మోహన్ రావు. ఒకేసారి వేల సునామీలు చుట్టుముట్టినట్లుగా తోచింది. చాలా బలహీన సందర్భాల్లో భార్యల దగ్గర భర్తల నోరు జారి కష్టాల పాలైన పురాణ పురుషులు గుర్తొచ్చారు. తొలిరేయి మత్తు మొత్తం దిగిపోయింది. అసలు అతను ఎందుకు ఇలా జావగారిపోయాడంటే, మోహన్ రావు డిగ్రీ చదువుతున్న రోజులవి. తోటివారంతా స్కూటర్లు, మోటార్ సైకిళ్లు ఎక్కి తిరగడం చూసి తను అలా చేయాలనుకునేవాడు. ఇంట్లో వాళ్ళెవ్వరికీ బండి లేదు, కొనే స్తోమత లేదు. సైకిల్ మాత్రం ఉండేది. అది నేర్చుకున్నాడు. సైకిల్ వస్తే మిగతా బళ్ళు నేర్చుకోవడం పెద్ద కష్టం కాదు అన్న సూత్రం ఆధారంగా మిత్రుడి మోపెడు అడిగి దాన్ని ఎలా నడపాలో కొంత తెలుసుకుని షికారు బయలుదేరాడు. కొంత దూరం బాగానే వెళ్ళాడు. ఇంతలో అమ్మాయిల కాలేజీ గేట్ దగ్గరికి రాగానే బండి ఆగిపోయింది. దాన్ని స్టార్ట్ చేయడానికి శతవిధాలా ప్రయత్నించాడు. ఎంతకీ కావట్లేదు. ఒళ్ళంతా చెమట పట్టింది. అప్పుడే సరిగ్గా కాలేజీ వదలడంతో అమ్మాయిలంతా బయటకొస్తున్నారు. ఇతని అవస్థను చూసి వాళ్ళు తమలో తాము నవ్వుకుంటూ పోతున్నారు. కిక్ కొట్టడం ఆపి చైన్ మిగిలిన భాగాలను పరిశీలించాడు. ఆ ప్రయత్నంలో చేతులు మురికిపట్టాయి. కంగారులో చెమటలు పట్టిన ముఖాన్ని ఆ చేతులతోనే తుడుచుకున్నాడు. ముఖం మసితో, మనసు అవమానంతో నల్లబడింది. ఏదో చేయబోయాడు. చైన్ ఊడిపోయింది. పెట్రోల్ పైపు లీకయింది. నిస్సహాయత ఆవరించింది. అమ్మాయిల ముందు రథచోదక నైపుణ్యహీనుడై భూమిలో రథం కుంగిపోయిన వేళ దీన కరుణాంతరంగుడైన కర్ణుడైపోయాడు. ఖిన్నుడై చేష్టలుడిగి నిల్చున్నాడు. ఇంతలో దైవం ఓ కాలేజీ అమ్మాయి రూపేణా అక్కడికి వచ్చింది. అతని దీనావస్థను గమనించింది. ఒక్క నిమిషంలోనే బండిని బాగుచేసి స్టార్ట్ చేసింది. నవ్వుతూ దీన్ని ఇంటిదాకైనా తీసుకెళ్లగలరా అంటూ బండిని అతని చేతికిచ్చింది. ఆమె నవ్వు మాటలతో పుండు మీద కారం చల్లినట్లు అనిపించినా దిగమింగుకున్నాడు మోహన్రావు. నిస్సహాయంగా నవ్వుతూ ధన్యవాదాలు చెబుతూ ఇంటి ముఖం పట్టాడు. ఆ తర్వాత మోహన్రావు బండి కొనుక్కోలేదు. ఇతరుల బండిని అడగాలని అనిపించలేదు. మోహన్రావు పీజీకి వచ్చాడు. అందగాడు, తెలివైనవాడు, సంభాషణ చాతుర్యం కలవాడు కావడంతో అమ్మాయిలు అతన్ని బాగా ఇష్టపడేవారు. రాధ మరీను డబ్బుతో పాటు ఇంట్లో స్వేచ్ఛ ఉన్న అమ్మాయి. కళాశాల వార్షికోత్సవం సందర్భంగా ఆమె తన కైనటిక్ హోండా తీసుకొచ్చింది. మోహనరావుకు ఆ అమ్మాయితో ప్రేమ దోమ ఏమీ లేవు. కానీ ఓ మంచి స్నేహితురాలిలా చూసేవాడు. ఆ రోజు కార్యక్రమాలన్నీ అయ్యేసరికి బాగా రాత్రయింది. మోహన్, ఇంత రాత్రి ఒంటరిగా వెళ్లాలంటే కొంచెం భయంగా ఉంది, కాస్త తోడు రారాదు అంది రాధ.
ఓ దానికేం భాగ్యం అన్నాడు. కాని ఆమె బండి అతని చేతిలో పెట్టి నువ్వు నడుపు, నేను వెనక్కి కూర్చుంటా అనేసరికి ఆమెకు ఏమని సమాధానం చెప్పాలో మోహనరావుకు అర్థం కాలేదు. బండి నడపడం రాదంటే ఆడపిల్ల ముందు తక్కువైపోతాం, ఏం జరిగితే అది జరుగుతుందని బండి తీశాడు. తనకు బండి నడపడమే సరిగ్గా రాదు. పైగా రాధ ఒకవైపు కూర్చోవడంతో బండి పక్కకు వాలుతోంది. భయంతో ఎట్లాగో నడుపుతున్నాడు. ఆమె కులాసాగా కబుర్లు చెబుతోంది. అందమైన అమ్మాయి భుజం మీద చెయ్యేసి మాట్లాడుతుంటే ఆ ఆనందాన్ని అనుభవించలేని స్థితిలో లోలోపల కంగారు పడుతూ నడుపుతున్నాడు. రోడ్డు మీద పెద్దగా రద్దీ లేదు. కానీ రాత్రివేళ కావడంతో వాహనాలు వేగంగా వెళ్తున్నాయి. ఇంతలో ఎవరో ముగ్గురు కుర్రాళ్లు బైకు మీద వేగంగా వెళ్తూ వీళ్లను చూశారు. ఈ జంటను ఏడిపించడానికి అన్నట్టు ఆ బండి నడిపే కుర్రాడు దూరం నుంచే ఓ కట్ కొట్టాడు. అంతే, భయం భయంగా నడుపుతున్న మోహన్ రావు చేతి నుంచి బండి పట్టుతప్పి సరాసరి గుంటలో పడింది. ఇద్దరికీ దెబ్బలు తగిలాయి. ఏంటి మోహన్, అప్పటినుంచి చూస్తున్నాను, చాలా పూర్గా డ్రైవ్ చేస్తున్నావు. ముందే చెప్పొచ్చుగా నాకు చేత కాదని, నేనే నడిపేదాన్ని అని రాధ అంటుంటే బండి మీద మోహనరావు అయిష్టత మరీ పెరిగిపోయింది. ఉద్యోగంలో చేరాక ఆఫీసుకు బస్సులో వెళ్ళొస్తుండేవాడు. అది కాస్త దూర ప్రయాణం కావడంతో అనేక కష్టాలు పడేవాడు. ఇన్ని బాధలు పడటం ఎందుకు, ఒక బండి కొనుక్కోరాదు అని సహోద్యోగులు సలహాలిచ్చేవాళ్లు. లోన్ తీసుకోవచ్చు కదా అని మరొకరు అనేవారు. ఇప్పుడు నా సమస్య బండి కొనుక్కోలేకపోవడం కాదు, దాన్ని నడపలేకపోవడం అని వాళ్ళందరికీ చెప్పలేకపోయేవాడు మోహన్ రావు. ఒకరోజు సన్నిహిత మిత్రుడు పార్థసారథి, చూడు మోహన్, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. బండి నడపడం చాలా సులభం. ఇవాళ నా స్కూటర్ నడుపు, మనం వెళ్లే దారిలో పెద్దగా రద్దీ ఉండదు. వెనక కూర్చుని చెబుతుంటాను, ఆ ప్రకారం నడుపు అన్నాడు. అనడమే కాదు, స్కూటర్ మోహనరావు చేతికిచ్చి తాను వెనక కూర్చున్నాడు. క్లచ్, గేర్లు, ఎక్సలేటర్ ఇలా ఏవేవి ఎప్పుడెప్పుడెలా వాడాలో చెబుతూ నెమ్మదిగా నడిపేలా చూస్తున్నాడు. మోహనరావుకు బండి తనకు స్వాధీనమవుతుందని అనుకుంటుండగానే ఓ చౌరస్తా వచ్చింది. నాలుగు వైపుల నుంచి వస్తున్న వాహనాల వేగం ఒక్కసారిగా అతన్ని భయపెట్టింది. ఓవైపు పార్థసారథి మొత్తుకుంటున్నా ఆ కంగారులో అడ్డదిడ్డంగా నడపడంతో బండి వెళ్లి డివైడర్కు గుద్దుకుంది. ఇద్దరికీ గాయాలయ్యాయి. స్కూటర్ కూడా బాగా దెబ్బతింది. ఆ తర్వాత మళ్లీ బండి నడపకూడదని నిశ్చయించుకున్నాడు మోహనరావు. దీనికి తోడు అప్పుడప్పుడు తన కళ్లపడ్డ రోడ్డు ప్రమాదాలు అతని భయాన్ని మరింత పెంచాయి. అలా అలా డ్రైవింగ్ ఫోబియా పెరిగిపోయింది. చారు, ఇది కథ. చాలా విషయాల్లో సమర్థత పెంచుకున్నాను, డ్రైవింగ్ తప్ప. యముడు సావిత్రితో పతి ప్రాణాలు తప్ప ఏవైనా కోరుకోమన్నట్లుగా నువ్వు ఇంకేదైనా కోరుకో, నీ ముచ్చట చెల్లిస్తాను.
అన్నాడు ప్రేమగా మోహనరావు. తన ఆశల సౌధం కుప్పకూలిపోవడంతో చారులత బాగా నిరుత్సాహపడిపోయింది. కానీ తాను చిన్నప్పుడు చదివిన ఆరంభింపరు నీచ మానవులు అన్న సుభాషితం గుర్తుకు తెచ్చుకొని దాని అర్థాన్ని భర్తకు వివరించింది. చూడండి, మీకు కలిగిన అనుభవాలు వింటుంటే నాకు తెలిసినదేంటంటే, ఒకటి, మీరు డ్రైవింగ్ బాగా నేర్చుకోలేదు. రెండు, మీరు ఎక్కువసార్లు బండి నడిపి అనుభవం గడించలేదు. ఇక కింద పడటం, దెబ్బలు తగలడం అంటారా, బండి నేర్చుకుంటున్న కొత్తలో ఇలాంటివి మామూలే. మీరు మనసులో ఏవో భయాలను పెట్టుకుని జీవితాన్ని కష్టాల పాలు చేసుకుంటున్నారు. ఈ రోజుల్లో బండి లేకపోవడం ఎంత ఇబ్బందో మీకు తెలియంది కాదు. కాబట్టి వెంటనే బండిని కొని నేర్చుకోండి అంది చారులత స్థిరంగా, దృఢంగా. మోహనరావు మాత్రం ఆ ఒక్కటి తప్ప ఆమె ఇతర కోరికలన్నీ తీర్చాడు. సినిమాలకు, షికార్లకు బస్సుల్లో, ఆటోల్లోనే ప్రయాణం. వచ్చేటప్పుడు పోయేటప్పుడు బోలెడు బాధలు. అయినా మోహనరావు చారులత మాట వినట్లేదు. అయినా సరే ఆమె తన ప్రయత్నాన్ని ఆపలేదు. పత్రికల్లో, టీవీల్లో వచ్చే ప్రకటనలను చూసి ఇదిగో ఆ బండి కొనండి, ఇదిగో ఇది బాగుంటుంది అంటూ పోరుతుండేది. ఆమెలో ఈ కోరిక విశ్వరూపం దాల్చుతున్న కొద్దీ అతనికి భయమేసేది. దానికి తగ్గట్టుగా ఓ రోజు ఇంటికి రాగానే గుమ్మం ముందు కొత్త బైక్ కనిపించింది. నేను ఎఫ్డీల రూపంలో దాచుకున్న డబ్బులు వచ్చాయి, మీకు బహుమతిగా దీన్ని కొన్నాను, మీరెలా అయినా నడపాల్సిందే అనేసి తాళం చెవి చేతిలో పెట్టింది. కానీ చారు, నాకు డ్రైవింగ్ సరిగ్గా రాదు, పైగా ఇది గేర్ల బండి అంటూ ఏదో చెప్పబోయాడు. అందుకే పక్కింటి రామాన్ని అడిగాను. ఉదయం 7 గంటలకు వచ్చి ఓ వారం మీకు బండి నేర్పుతాడు, రేపటి నుంచే ప్రారంభం, వెళ్ళి నేర్చుకోండి అంటూ ఆజ్ఞాపించి తన పనిలో పడిపోయింది. డ్రైవింగ్ అంటే భయంతో పాటు ఆసక్తి కూడా కోల్పోయిన మోహనరావు ఇష్టం లేని భార్యతో కాపురం చేస్తున్న వాడిలా మొదటి రోజు అన్యమనస్కంగా శిక్షణలో పాల్గొన్నాడు. దాంతో కింద పడటం, దెబ్బలు తగిలించుకోవడం యథామామూలుగా జరిగిపోయాయి. కానీ చారులత భర్తకు కాపడం పెట్టి కట్లు కట్టి, పడ్డవారెప్పుడూ డ్రైవింగ్ రానివారు కాదులే అని ధైర్యం నూరిపోసింది. యుద్ధరంగానికి వెళ్లే భర్తను ఉత్సాహపరిచే వీరపత్నిలా వెన్ను తడుతూ ఈ వారం రోజులు శిక్షణ ఇప్పించింది. ఆ తర్వాత తన మంగళసూత్రాన్ని గట్టిగా నమ్మి, మీరు బస్సులో వెళ్ళొద్దు, మీకేమీ కాదు, బండి మీదనే ఆఫీస్కి వెళ్ళండి అని పరమశివుణ్ణి హలాహలం స్వీకరించమని చెప్పిన పార్వతిలా ఆదేశించింది. అప్పటి నుంచి రోజు మోహనరావు ఇంటి నుంచి బయటకెళ్ళినప్పుడల్లా బండిని తీసుకుని బయలుదేరడం, నడిస్తే అరగంట, బస్సులో అయితే పావుగంట వెళ్లాల్సిన దూరాన్ని బండి మీద గంటసేపు ప్రయాణం చేయడం, ఎక్కడో దూరాన పెద్ద వాహనం కనిపిస్తే తన బండిని ఇక్కడే ఆపేయడం, అడపాదడపా కింద పడడం, రద్దీ ప్రాంతాల్లో నాలుగు కూడళ్లలో బండిని నడపకుండా హాయిగా తోసుకుంటూ వెళ్లడం, ఇలాంటి కాలక్షేపంతో తన బతుకు బండిని ఈడ్చుకొస్తున్నాడు. ఈ బాధల నుంచి ఎలా విముక్తి పొందాలో మోహనరావుకు అర్థం కావట్లేదు. తెల్లవారగానే మళ్లీ బండిని ఎక్కాలన్న భయం.
ఆ రోజు బండి మీద వెళ్తూ దారిలో ఎదుర్కొన్న అనుభవాలు అన్నీ కలిసి రాత్రిపూట అతన్ని చారులతకు దూరం చేసేవి. ఇక దీనికి పరిష్కారం ఎప్పటికప్పుడు వెతకాల్సిందే అని గట్టిగా అనుకునేవాడు. కాని ఏమీ చేయలేకపోయేవాడు. సాధారణంగా అతని సహోద్యోగులు ఎవరూ తమ బళ్లను ఇతరులకిచ్చేవాళ్లు కాదు. ఒకవేళ ఇస్తే వాళ్ళు బండిని పాడు చేస్తే గట్టిగా ఏమీ అనలేం, వేలకు వేలు పోసి కొనుక్కున్నది పాడైతే భరించలేం అన్నది వాళ్ల బాధ. అయితే దీనికి భిన్నంగా మోహనరావు ఎవరైనా అడిగినదే తడవుగా బండి ఇచ్చేసేవాడు. ఏదైనా ప్రమాదం జరిగితే బాగుండు, బండి తీసుకున్న వాళ్ళకి ఏమీ కాకూడదు గాని ఇక బండి నా చేతికి రాకూడదు అనుకునేవాడు. మోహనరావుకు ఉస్సూరు మనిపిస్తూ బండి తీసుకెళ్లిన వాళ్లు దాన్ని పువ్వుల్లో పెట్టి తెచ్చి ఇవ్వడమే కాక పెట్రోల్ కూడా పోయించి ఇచ్చేవారు. ఇక తను బండి నడుపుతున్నప్పుడు నడిచి వెళ్తున్న వాళ్ళని, బస్సుల్లో ఆటోల్లో వెళ్తున్న వాళ్ళని చూసి ఈర్ష్యపడేవాడు మోహనరావు. తనకు ఆ అదృష్టం లేకుండా పోయిందే అని బాధపడేవాడు. ఇలా కాలం గడుస్తుండగా ఓ రోజు అతనికి ఓ దివ్యమైన ఆలోచన వచ్చింది. ఆ మర్నాడు సాయంత్రం నగరంలోని ఓ పెద్ద షాపింగ్ మాల్కు వెళ్లి బండిని అక్కడే ఓ పక్కన పెట్టాడు. తాళం కూడా దానికే ఉంచి మాల్ లోపలికి వెళ్ళాడు. ఈ పాటికి బండిని ఎవడో ఒకడు ఎత్తుకు వెళ్ళిపోయి ఉంటాడులే అనుకుంటూ వచ్చిన మోహనరావు ముఖం మళ్లీ వాడిపోయింది. తను పెట్టిన చోటే ఉన్న బండిని చూసి నిట్టూర్చాడు. ఇంతలో మరో ఆలోచన వచ్చింది. ఏదైతే అదే అవుతుంది లెమ్మని దాన్ని అక్కడే వదిలేసి ఇంటికి వచ్చాడు. ఒంటరిగా చేతిలో సంచులతో దిగాలు ముఖంతో వచ్చిన భర్తను చూసి, ఏంటి, ఏమైంది, బండి లేదేంటి అంది చారులత. చారు, ఘోరం జరిగింది. చీరలు తీసుకుని మాలు బయటకు వచ్చి చూసేసరికి బండి లేదు. ఎవరో ఎత్తుకుపోయినట్లున్నారు. చాలా వెతికాను, లాభం లేకపోయింది. ఇక లాభం లేదనుకుని ఇంటికి వచ్చాను అంటూ బాధ నటించాడు మోహన్రావు. అయినా తాళం వేసిన బండిని ఎవరు తీసుకెళ్తారు? మీరు బాగా చూశారా లేదా? లేదు చారు, బండి పెట్టి తాళం వేయడం మర్చిపోయా. అది నా పొరపాటే. బాగా రాత్రైంది. పోలీస్ స్టేషన్ అక్కడికి చాలా దూరం. రేపు వెళ్ళి ఫిర్యాదు ఇస్తా అన్నాడు మోహనరావు. చేసేది లేక సరే అంది చారులత నీరసంగా. ఆ రాత్రి తన బండిని ఎవరో ఎత్తుకుపోయినట్లు, దాన్ని ఏ పార్టుకు ఆ పార్టు విడదీసి అమ్ముకున్నట్లు కలగన్నాడు మోహనరావు. చారులత దిగాలుగా ఉన్నా అదేదీ పట్టించుకోకుండా చాలా రోజుల తర్వాత చెలరేగిపోయాడు. ఆ తర్వాత హాయిగా నిద్రపోయాడు. తెల్లవారింది. ఆనందంగా లేచి ఆఫీసుకు వెళ్లడానికి తయారవుతున్నాడు మోహనరావు. ఇంతలో గేటు చప్పుడైంది. పోలీసు జీపు ఇంటి ముందు ఆగింది. దాని వెనకాల తన బైకు మీద మరో పోలీసు ఆయన వచ్చి ఇంటి ముందు ఆగాడు. అందరూ లోపలికి వచ్చారు. మోహనరావు సంభ్రమాశ్చర్యాలతో వాళ్లను ఆహ్వానించాడు. మోహనరావు మీరే కదా? అవును సార్, కూర్చోండి. నిన్న రాత్రి శంషాబాద్ హైవే మీద ఈ బండి మీద వెళ్తున్న వాడెవడో ఓ కారును గుద్దేశాడు. వాడి కాళ్లు విరిగాయి కాని బండి శుభ్రంగా ఉంది. ఆరా తీస్తే బండి మీదని తెలిసింది. స్టేషన్లో చూస్తే బండి పోయినట్లు ఫిర్యాదేమీ లేదు. ఏం, ఎందుకివ్వలేదు? గట్టిగా అడిగాడు ఇన్స్పెక్టర్.
నిన్న రాత్రి కోటి బిగ్ మాల్లో షాపింగ్ చేసి వచ్చి చూసేసరికి బండి కనిపించలేదు. ఇప్పుడొచ్చి ఫిర్యాదు ఇద్దామనుకుంటున్నాను భయపడుతూ అన్నాడు మోహన్రావు. అయినా ఇంత నిర్లక్ష్యమైతే ఎలాగండి? తాళం చెవులు దానికే ఉన్నాయి. మీ అదృష్టం బాగుంది కాబట్టి బండి మళ్లీ చేతికొచ్చింది అని వాంగ్మూలం తీసుకుని జాగ్రత్తలు చెప్పి వెళ్లిపోయారు పోలీసులు. మోహనరావు నీరసంగా సోఫాలో కూలబడిపోయాడు. తన బండి విషయంలో పోలీసులు ఇంత నిజాయితీగా వ్యవహరించడం తన అదృష్టం అనుకోవాలో దురదృష్టం అనుకోవాలో అర్థం కాక తలపట్టుకున్నాడు. చారులతకు మాత్రం ఆనందం అవధులు దాటింది. కొత్త బండికి తీసినట్లు మళ్లీ దానికి దిష్టి తీసి బొట్లు పెట్టింది. ఆ తర్వాత బండి తాళం చేతిలో పెట్టి, ఇక ఆఫీసుకు బయలుదేరండి అంది. తప్పదా అన్నట్టు ఆమె వైపు చూస్తూ ఉసూరుమంటూ బయటకి నడిచాడు మోహనరావు. అదండి మోహనరావు మోటార్ బైక్ కథ.